ॐ श्रीं शारदा देव्यै नमः। ॐ श्रीं शारदा देव्यै नमः। ॐ श्रीं शारदा देव्यै नमः। ॐ श्री मात्रे नमः।
నా చిట్టి తల్లి, వృత్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. నా చిట్టి తల్లి, వృత్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ అవి కలకాలం కాపురం ఉండవు. సహనముతో వాటిని ఎదుర్కొంటే,
సహనముతో, సహనం.
సహనముతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింద నీరులా అవి దొరలిపోతాయి. నాయనా, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లిని. ఎప్పుడూ భయపడవద్దు. నాకొక తల్లి ఉందని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమాశీస్సులు నీకెల్లప్పుడూ లభిస్తాయి.
నోటికి దగ్గర పెట్టమ్మా మైకు.
నాయనా, నీకొక విషయం చెబుతాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పును ఎంచవద్దు. నీ తప్పును నీవే సరిదిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయి వారు కాదు నాయనా, అందరూ నీవారే. నా చిట్టి తల్లి, వృత్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ అవి కలకాలం కాపురం ఉండవు. సహనముతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింద నీరులా అవి దొరలిపోతాయి.
నీకు ఒక విషయం చెబుతాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులను ఎంచవద్దు. నీ తప్పులను నువ్వే సరిదిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయి వారు కారు నాయనా, అందరూ నీవారే. నాయనా, నేను సన్మార్గులకు తల్లిని, దుర్మార్గులకు కూడా తల్లిని. ఎప్పుడు భయపడవద్దు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. నీకు ఎవరు లేకపోయినా నాకు ఒక తల్లి ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ లభిస్తాయి.
నా చిట్టి తల్లి, ప్రతిరోజు ఎన్ని పనులున్నప్పటికీ దైవ ప్రార్థన తప్పకుండా చేయాలి. భగవంతుని కృప వలన అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుంది. ప్రార్థన అలవాటు చేసుకున్న వారు జీవితంలో సమస్యల నడుమ కూడా ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటాడు. నాయన, ఇతరులకు ఆనందాన్ని ఇవ్వగలిగినప్పుడే ఈ మానవ జీవితం సఫలీకృతమైనట్టు. ప్రతి ఒక్కరూ వినాశనం చెయ్యగలరు, కానీ ఎంతమంది నిర్మించగలరు? ఇంతవరకు వచ్చిన వారికి, ఇంకా రాని వారికి, ఇక ముందు రాబోయే వారికి అందరికీ నా ప్రేమ ఆశీస్సులు అందజేయి. చిరంజీవ చిరంజీవ, జయ రామకృష్ణ జయ రామకృష్ణ జయ రామ. సుఖీ భవ సుఖీ భవ.
మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులను ఎంచవద్దు. నీ తప్పును నీవే సరిదిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయివారు కారు నాయనా, అందరూ నీవారే. నాయనా, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. ఎప్పుడు భయపడవద్దు. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. నీకు ఎవరు లేకపోయినా నీకొక తల్లి ఉన్నది, నీకు నువ్వే సరిపో. నా ప్రేమ ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ లభిస్తాయి. నీకు ఒక్క విషయం చెబుతాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులను ఎంచవద్దు. నీ తప్పును నువ్వే సరిదిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయి వారు కారు నాయనా, అందరూ నీవారే. నాయనా, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. ఎప్పుడు భయపడవద్దు. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. నీకు ఎవ్వరు లేకపోయినా నీకు ఒక తల్లి ఉందని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమాశీస్సులు నీకు ఎల్లప్పుడూ లభిస్తాయి.
తృప్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ అవి కలకాలం కాపురం ఉండవు. సహనముతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింది నీటిలా అవి తొలగిపోతాయి. నాయనా, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. నీవు ఎప్పుడూ భయపడవద్దు. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. నీకు ఎవ్వరు లేకపోయినా నాకొక తల్లి ఉందని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమ ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ లభిస్తాయి. జయ రామకృష్ణ, జయ రామకృష్ణ, జయ రామకృష్ణ.
నాయనా, నీకు ఒక విషయం చెబుతాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులను ఎంచవద్దు. నీ తప్పును నీవే సర్దిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరూ పరాయి వారు కారు నాయనా, అందరూ నీ వారే. నాయనా, ఇతరులకు ఆనందాన్ని ఇవ్వగలిగినప్పుడే ఈ మానవ జీవితం సఫలీకృతమైనట్లు. ప్రతి ఒక్కరూ వచ్చిన వారికి, ఇక రాని వారికి, ఇక ముందు రాబోయే వారికి అందరికీ నా ప్రేమాశీస్సులు అందజేయండి. చిరంజీవ చిరంజీవ.
నువ్వు స్టార్ట్ చేయమ్మా, నువ్వు స్టార్ట్ చేయి.
శారదామాత అమృతవాక్కులు. నాయన, నీకు ఒక విషయం చెప్తాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పుని ఎంచవద్దు. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవరు పరాయివారు కాదు నాయన, అందరూ నీవారే. నా చిట్టి తల్లి, తృప్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ అవి కలకాలం కాపురాలు ఉండవు. సహనంతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింద నీరులా అవి దొరలిపోతాయి. నాయన, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. ఎల్లప్పుడూ భయపడవద్దు. కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. లేకపోయినా నాకు ఒక తల్లి ఉంది అని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమాశిస్సులు ఎల్లప్పుడూ లభిస్తాయి.
వెనకాల నుంచి రండి.
నీకు మనశ్శాంతి. నాయన, నీకు ఒక విషయం చెప్తాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులను ఎంచవద్దు. నీ తప్పులను నువ్వే సర్దిద్దుకో.
దగ్గర పెట్టుకోమ్మా,
సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు.
మళ్ళీ కిందికి దించుతావు, దగ్గర పెట్టుకో.
నీకు ఎవ్వరు పరాయివారు కాదు, అందరూ నీవారే. నా చిట్టి తల్లి, తృప్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ కలకాలం కాపురం ఉండవు.
సైలెంట్ అమ్మా, సైలెంట్.
సహనముతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింద నీరులా తరలిపోతాయి.
నీకోసమే చెప్తాను, వినండి.
నాయన, నేను సన్మార్గులకు తల్లిని, దుర్మార్గులకు కూడా తల్లిని. ఎప్పుడూ భయపడవద్దు. నీకు కష్టాలు వచ్చినప్పుడు నన్ను తలుచు. నాకు ఎవ్వరు లేకపోయినా నాకు ఒక తల్లి ఉందని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమ ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి.
నా చిట్టి తల్లి, తృప్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. నా చిట్టి తల్లి, తృప్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ అవి కలకాలం కాపురం ఉండవు. సహనముతో వాటిని ఎదుర్కొంటే
సహనముతో, సహనం.
సహనముతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింద నీరులా అవి దొరలిపోతాయి. నాయనా, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. ఎప్పుడూ భయపడవద్దు. నాకొక తల్లి ఉందని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమాశీస్సులు నీకెల్లప్పుడూ లభిస్తాయి. నీకు మనశ్శాంతి కావాలి.
నోటికి దగ్గర పెట్టమ్మా మైకు.
నాయనా, నీకొక విషయం చెబుతాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పును ఎంచవద్దు. నీ తప్పును నీవే సరిదిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయి వారు కాదు నాయనా, అందరూ నీవారే. నా చిట్టి తల్లి, తృప్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ అవి కలకాలం కాపురం ఉండవు. సహనముతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింద నీరు రాలి దొరలిపోతాయి.
నీకు ఒక విషయం చెబుతాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులను ఎంచవద్దు. నీ తప్పులను నువ్వే సరిదిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయి వారు కారు నాయనా, అందరూ నీవారే. నాయనా, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. ఎప్పుడు భయపడవద్దు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. నీకు ఎవరు లేకపోయినా నాకు ఒక తల్లి ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ లభిస్తాయి.
మధ్యలో మధ్యలో సైడ్లో పెట్టుకోమా.
నా చిట్టి తల్లి, ప్రతిరోజు ఎన్ని పనులున్నప్పటికీ దైవ ప్రార్థన తప్పకుండా చెయ్యాలి. భగవంతుని కృప వలన అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుంది. ప్రార్థన అలవాటు చేసుకున్నవాడు జీవితంలో సమస్యల నడుమ కూడా ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటాడు. నాయన, ఇతరులకు ఆనందాన్ని ఇవ్వగలిగినప్పుడే ఈ మానవ జీవితం సఫలీకృతమైనట్టు. ప్రతి ఒక్కరూ వినాశనం చెయ్యగలరు, కానీ ఎంతమందిని రక్షించగలరు? ఇంతవరకు వచ్చిన వారికి, ఇంకా రాని వారికి, ఇక ముందు రాబోయే వారికి అందరికీ నా ప్రేమ ఆశీస్సులు అందజేయి. చిరంజీవ చిరంజీవ, జై రామకృష్ణ జై రామకృష్ణ జై రామ. సుఖీ భవ సుఖీ భవ.
మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులను ఎంచవద్దు. నీ తప్పును నీవే సరిదిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయివారు కారు నాయనా, అందరూ నీవారే.
నాయనా, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. ఎప్పుడు భయపడవద్దు. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. నీకు ఎవరు లేకపోయినా నీకొక తల్లి ఉన్నది, నీకు నువ్వే సరిపో. నా ప్రేమ ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ లభిస్తాయి.
నీకు ఒక్క విషయం చెబుతాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులను ఎంచవద్దు. నీ తప్పును నువ్వే సరిదిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయి వారు కారు నాయనా, అందరూ నీవారే. నాయనా, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. ఎప్పుడు భయపడవద్దు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. నీకు ఎవరు లేకపోయినా నీకు ఒక తల్లి ఉందని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమాశీస్సులు నీకు ఎల్లప్పుడూ లభిస్తాయి.
తృప్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ అవి కలకాలం కాపురం ఉండవు. సహనముతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింది నీటిలా అవి దొరలిపోతాయి. నాయనా, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. నీవు ఎప్పుడూ భయపడవద్దు. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. నీకు ఎవ్వరు లేకపోయినా నాకు ఒక తల్లి ఉందని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమ ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ లభిస్తాయి. జయ రామకృష్ణ, జయ రామకృష్ణ, జయ రామకృష్ణ.
నాయనా, నీకు ఒక విషయం చెబుతాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పును ఎంచవద్దు. నీ తప్పును నువ్వే సర్దిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవరూ పరాయి వారు కాదు నాయనా, అందరూ నీ వారే. నాయనా, ఇతరులకు ఆనందాన్ని ఇవ్వగలిగినప్పుడే ఈ మానవ జీవితం సఫలీకృతమైనట్లు. ప్రతి ఒక్కరూ వచ్చిన వారికి, ఇక రాని వారికి, ఇక ముందు రాబోయే వారికి అందరికీ నా ప్రేమాశిస్సులు అందజేయండి. చిరంజీవ చిరంజీవ.
శారదామాత అమృతవాక్కులు. నాయన, నీకు ఒక విషయం చెప్తాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పుని ఎంచవద్దు. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవరు పరాయివారు కాదు నాయన, అందరూ నీవారే. నా చిట్టి తల్లి, తృప్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ అవి కలకాలం కాపురాలు ఉండవు. సహనంతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింద నీరులా అవి దొరలిపోతాయి. నాయన, నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు కూడా తల్లినే. ఎల్లప్పుడూ భయపడవద్దు. కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను తలుచుకో. లేకపోయినా నాకు ఒక తల్లి ఉంది అని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమాశిస్సులు ఎల్లప్పుడూ లభిస్తాయి.
నీకు మనశ్శాంతి. నాయన, నీకు ఒక విషయం చెప్తాను. నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులను ఎంచవద్దు. నీ తప్పులను నువ్వు సర్దిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయివారు కాదు, అందరూ నీవారే. నా చిట్టి తల్లి, తృప్తితో సమానమైన సంపద లేదు, సహనముతో సమానమైన సద్గుణము లేదు. కష్టాలు వస్తాయి కానీ కలకాలం కాపురం ఉండవు. సహనముతో వాటిని ఎదుర్కొంటే వంతెన కింది నీటిలా తరలిపోతాయి. నాయన, నేను సన్మార్గులకు తల్లి, దుర్మార్గులకు కూడా తల్లిని. ఎప్పుడూ భయపడవద్దు. నీకు కష్టాలు వచ్చినప్పుడు నన్ను తలుచుకో. నాకు ఎవ్వరు లేకపోయినా నాకు ఒక తల్లి ఉందని నీకు నువ్వే చెప్పుకో. నా ప్రేమ ఆశీస్సులు నీకు ఉంటాయి.
ॐ श्रीं शारदा देव्यै नमः। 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 ॐ।